మెంతులు ఆరోగ్యానికి ఎంత మంచిదో స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. మెంతులను మనం చాలా రకాల వంటల్లో వాడుతూ ఉంటాం. చాలా రకాల ఆయుర్వేద ప్రయోజనాలు కూడా ఈ మెంతుల్లో ఉన్నాయి. మరి ఈ మెంతులను ప్రతిరోజు నానబెట్టి ఒక స్పూన్ తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మెంతుల్లో చాలా పోషకాలు ఉన్నాయి. Protein, fibre, calcium, iron, phosphorus, potassium, zinc, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి. ఇవన్నీ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. రాత్రిపూట స్పూన్ మెంతులు నానబెట్టి ఉదయాన్నే పరగడుపున తింటే ఏమవుతుందో తెలుసా? మెంతి గింజలు రక్తంలో చక్కెరను నియంత్రించడంలో చాలా సహాయపడతాయి. ఇది మధుమేహ రోగులకు దివ్య ఔషధం కంటే తక్కువ కాదు. మీరు దీన్ని ప్రతిరోజు నీటిలో నానబెట్టడం ద్వారా కూడా తినవచ్చు. మెంతి గింజల్లో ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణక్రియకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. దీన్ని ప్రతిరోజు తినడం వల్ల మలబద్ధకం, గ్యాస్, ఆమ్లత్వం వంటి జీర్ణ సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. రోజువారీ నీటిలో నానబెట్టిన ఒక చెంచా మెంతి గింజలను తినడం వల్ల బరువును నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. మీరు బరువు తగ్గాలనుకుంటే దానిని మీ దినచర్యలో చేర్చుకోండి. మెంతి గింజలలో ఉండే పోషకాలు చర్మం, జుట్టుకు కూడా మేలు చేస్తాయి. ఇది చర్మాన్ని యవ్వనంగా ఉంచుతుంది. జుట్టు నల్లగా, మందంగా మారుతుంది. గుండెకు మేలు చేస్తుంది. ఒక చెంచా నానబెట్టిన మెంతి గింజలు తినడం వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఇది గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మీ గుండెను ఆరోగ్యంగా ఉంచడానికి మీరు దీన్ని ప్రతిరోజు తినవచ్చు. సంతానోత్పత్తిని పెంచుతుంది. ప్రతిరోజు ఒక స్పూన్ నానబెట్టిన మెంతి గింజలు తినడం వల్ల సంతానోత్పత్తి పెరుగుతుంది. పునరుత్పత్తికి సంబంధించిన సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మహిళలకు మేలు చేస్తుంది. మెంతి గింజలు మహిళల ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఇది పీరియడ్స్, మెనోపాజ్, గర్భధారణ, తల్లిపాలు ఇవ్వడం మొదలైన సమయాల్లో చాలా మేలు చేస్తుంది. మహిళల మొత్తం ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది.